ఇగో ఇట్లా పెట్టి ఇట్లా మీదకి వేసి ఇట్లా అనాలి, మళ్ళీ నోరు ముయ్యాలి.
పెట్టుకోవద్దు,
ఇప్పుడు అది కాదు నోరు మూసుడు, నేను ముయ్యాలే, నేనే మూసుకోవాలి, నువ్వు మూసుడు కాదు.
నువ్వే అన్నావు కదా, నువ్వే మూసుకో.
ఇక ఎట్లా ఆడతాడో చూడాలి మా ఆయన ఎట్లా ఆడతాడో. ఆహా, ఫస్ట్ ఫస్ట్ నీళ్ళు పోతాడు మా అమ్మ. చిన్నగున్నప్పుడు ఆడినావా నువ్వు?
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే మా ప్రేక్షకుల కోరిక మేరకు తిండిపోటు అయితే నడిపిస్తున్నాం ఫ్రెండ్స్. మొన్న పులిహోర చేసుకోమని పెద్దపల్లి నుండి సరేష్ బాబు చెప్పినట్టుగా తిండిపోటు అయితే పెట్టినాం మేము. అంతేకాదు, ఈరోజు మరి హైమ గారు చికెన్ బిర్యానీ తిండిపోటు పెట్టుకోమని చెప్పిళ్ళు. చికెన్ బిర్యానీ అయితే నేను తీసుకొచ్చిన ఫ్రెండ్స్. సరిత గారి కోరిక మేరకు చికెన్ బిర్యానీ అయితే తీసుకొచ్చిన. చూద్దాం మరి ఈరోజు ఎవరు గెలుస్తారో.
చెరో ప్యాకెట్ తెచ్చినవా?
తీసుకొచ్చిన, ఎందుకంటే చేయమంటే నాకు చేతన అయితే లేదంటే ఇక రెడీమేడ్ ఉంటుందని మేమైతే కొనుక్కొచ్చిన ఫ్రెండ్స్. మరి లత, ఈరోజు చికెన్ బిర్యానీ నీకేమనిపిస్తుంది ఈ ప్యాకెట్ కొంటే?
చెప్పాలి. ఆ ప్యాకెట్ కొంటే ఏమనిపిస్తుంది అంటే కొంచెం ఇంట్లో శ్రమ తగ్గిందని అనిపిస్తుంది, ఇంట్లో చేసుడు తప్పింది.
ఎప్పుడైనా బయట చికెన్ బిర్యానీ తినిపి అంటది, అంటే కొంచెం డబ్బులు లేవు కదా, ఎందుకు ఇంట్లోనే చేసుకుందాం కదా అన్నట్టుగా నాకు ఫీలింగ్ ఉండేది. ఎందుకంటే నూట ఇరవై రూపాయలు పెడితే ప్లేట్ వస్తుంది, మేము నలుగురం తినాలంటే ఐదు వందల దాకా అయితే అని చెప్పి ఇంటికాడే ఒక కిలో చికెన్ అయితే రెండు వందల రూపాయలు అయిపోద్ది కదా, ఇంటికాడే మంచిగా తినొచ్చు కదా అని నా ఫీలింగ్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఆహా, నేను అనుకుంటా కదా, అబ్బా ఒక్కసారైనా తెత్తలేడా అని నేను అనుకుంటాను.
మరి మీరు చెప్పినట్టుగా మేమైతే చికెన్ బిర్యానీ తిండిపోటు అయితే పెట్టుకుంటున్నాం. మరి ముందైతే కర్రీస్ ఇలా పోద్దామా?
పోయి మెల్లగా మెల్లగా కింద పడుతుంది.
ఓకేనా ఫ్రెండ్స్? తర్వాత
ఏంటి ఇది?
దోసకాయ వేసిండు అతను, దోసకాయ వేసిండు వెరైటీ ఉంటుందని.
దోసకాయలు కూడా ఇస్తారా?
దోసకాయ ఆనియన్
పెళ్ళిళ్ళలో కూడా అదొకటి అదొకటి వెరైటీ పెడతారు చూడు, అట్లా అనిపిస్తుంది.
ఫ్రెండ్స్, ఇక్కడ దోసకాయ ఆనియన్, ఇక్కడ బిర్యానీ సూపు. ఇది నీకు ప్యాకెట్. మరి ప్యాకెట్లలో కూడా నాకు పెద్దగా ప్యాకింగ్ చేసుకొచ్చినావు, నీకు చిన్నగా ప్యాకింగ్ చేసుకొచ్చినావు, నీకు డౌట్ రావచ్చు. ఎందుకు ఎవరైనా ఓడిపోయిన వాళ్ళు ఏమంటారు ఫ్రెండ్స్, ఇక్కడ నాకు అక్కడ ప్యాకింగ్ పెద్దగా చేసినావు అందుకని ఓడిపోయినా అని అంటారు.
ఏ అబ్బా ఏదో ఒకటి వంక ఉంటుంది అంటావు.
ఇగో రెండు ఇక్కడ పెడుతున్నా, నీకు నచ్చినవి నచ్చిన ప్యాకెట్ ఫస్ట్ తీసుకున్నాక రెండో ప్యాకెట్ నేను తీసుకుంటా ఫ్రెండ్స్. ఎందుకంటే అతనే కట్టించిండు, అందులో ఏది తక్కువ కట్టిండు ఏది ఎక్కువ కట్టిండు అయితే నాకు తెలియదు, నీ ఇష్టం ఉన్నా తీసుకోలేత.
ఏదో ఒకటి అంటే ఏదైతే ఏం తీయరాదు.
చూసిలా ఫ్రెండ్స్, ఏదో ఇష్టం ఉన్నా తీసుకుంటుంది, మళ్ళీ ఏదైతుంది అంటుంది. ముందైతే మనం ప్లేట్లో పెట్టుకుందాం. ప్లేట్లో పెట్టుకుందామా డైరెక్ట్ రెడీ అయినాకనే?
ఆహా, ప్లేట్లో పెట్టుకున్న తర్వాత రెడీ అంటాం.
అంతేనా? సరే నీ ఇష్టం, నువ్వు ఎట్లా అంటే అట్లనే.
అమ్మో ఇదంతా మరి తినుడు. అందరు అంటాళ్ళు సీనన్ననే మంచిగా గెలుస్తాడు ప్రతిసారి, వదిన గెలుతలేదు అన్నట్టుగా మాట్లాడతాళ్ళు, కానీ చెప్తాళ్ళు దల్లా.
మొన్న ఎవరు గెలిచిళ్ళు?
మొన్న ఎవరు గెలిచిల్లాడ చూడుల్లి ఎట్లా చెప్తాడో.
చూసారా ఫ్రెండ్స్, ఆమెకు నచ్చిన ప్యాకెట్ తీసుకున్నది. మరి ఇప్పుడు
నా దాంట్లో ఎక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది.
నీ దాంట్లో ఎక్కువ వచ్చిందంటే నువ్వే కదా తీసుకున్నది.
అవునవును, ఎక్కువ వచ్చిందో తీసుకోవాలని తీసుకున్నాడా?
అందుకనే ఒక ఇట్లా అంట ఇట్లా అంటదనే ముందుగా నేను ఏమన్నా నీకు నచ్చింది తీసుకోమని చెప్పిన.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు ఏమంటారు, నాకు ఎక్కువ వచ్చినట్టున్నది అంటాంది.
ఉమ్.
అట్లా అందుకోసమే
సరే సరే సరే. ఆహా, నేను వెడల్పు కన్నా నువ్వు దగ్గరగానే పోసినావు అన్నట్టు.
ఇక ఏమో ఎట్లానో నాకు ఏది తెలియదు,
ఆ, సరే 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 సరే.
నేను ఎట్లానో నాకేం తెలియదు. ప్యాకెట్ నువ్వు తీసుకున్నావు, నీకు నచ్చింది తీసుకున్నావు కాబట్టి వన్ టూ త్రీ నేనే చెప్పన్నా.
వన్ టూ త్రీ ఈసారి నువ్వు చెప్పు ఇక. నేను అప్పుడు చెప్పినా.
సరే మరి వన్ టూ త్రీ స్టార్ట్. మీరు కోరినట్టుగా నేనైతే చికెన్ బిర్యానీ తీసుకుంటాను ఫ్రెండ్స్.
ఉమ్.
ఓకే రెడీ మరి. అదా ఏది మిగలద్దు, నేను ఫస్ట్ చెప్పడం మర్చిపోయినా.
ఏది? ఆ,
సూపు మిగలద్దు, ఉల్లిగడ్డ, దోసకాయ, కర్రీస్ ఏది మిగలద్దు, వాటర్ తప్ప.
భలే ట్విస్ట్ పెడతాను కదా కానీ.
మన సూప్ వద్దని మొన్ననే మొన్న నీకు చెప్పడం మర్చిపోయినా ఫ్రెండ్స్.
ఉమ్,
మొన్న కర్రీ తక్కువ వేసుకున్నది, అదేంటిది అది కార్జాలు, అది కార్యాలు తీసుకొచ్చిన ఫ్రెండ్స్ మటన్ని మేక కార్యాలు తీసుకొస్తే సూప్ ఉన్నదని చెప్పి కారం ఉన్నదని కార్యాలు తక్కువ తిన్నది, రైస్ ఎక్కువ తిని తొందరగా గెలిచింది.
కార్యాలది.
ఈరోజు అదంతా ఏం లేదు, ఏం మిగలద్దు, నువ్వు అట్టిగానే తాగాలి లాస్ట్ గెలిచిన తర్వాత.
అబ్బా. ఉహు. నేను చికెన్ బిర్యానీ తెచ్చిందని మొత్తం ఏది ఉండద్దని భలే చెప్తాను కదా.
నాకు నీతో అనుభవం అయింది.
ఉమ్.
ఇంత ప్లేటు కర్రీ పెడితే కర్రీ మొత్తం అట్లే ఉన్నాయి ఫ్రెండ్స్, మీకు చూపెడతా.
ఆ, అవి మింగత్తలేవు అందుకనే అట్లా అట్లా అయింది కానీ లేకుంటే కాకపో.
అదే మరి అట్లా చేస్తామని నేను అన్నీ ఉండాలని చెప్పిన, అట్లా చెప్తామని ఏది ఉండదు అని చెప్తాను కదా.
ముందే చెప్తాను అన్నట్టు. ఆ, కొందరు కామెంట్లో పెడతాళ్ళు ఇట్లా మీరు టైం పెట్టుకొని తిండి తినుల్లి అని అని పెడతాళ్ళు.
ఓకే ఓకే చూద్దాం. టైమర్ తీసుకురావాలి ఫ్రెండ్స్, ఒకటి మిషన్ కూడా తీసుకురావాలి జోకేది.
ఉమ్.
అవన్నీ ఒకటిని కూడా సెట్ చేస్తాం. ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి, మనం ఇంట్లో చేసినట్టు లేదు టేస్ట్,
ఇంట్లో చేస్తే కొంచెం మసాలాలు మసాలాలు వాళ్ళు వేసినట్టు కనిపించదు కదా.
అది వేరే టేస్ట్ ఉంటుంది అనిపిస్తుంది. కానీ టేస్ట్ ఎందుకో నాకు ఇంట్లో చేసినట్టు అనిపిస్తుంది. నీ చేతి వంట నాకు అలవాటు అయింది కదా, నువ్వు చేసినట్టు లేదు.
ఆహా. <laughs> ఏదైనా మనం అలవాటు చేసుకునే తీరే ఉంటుంది అని అంటారు. ఓడిపోయిన వాళ్ళకి ఏం ట్విస్టో చెప్పాలి కదా.
ఇది మొన్న కట్టిన మధ్యలో మధ్యలో అడిగింది.
<laughs> ఇప్పటికైనా టైం ఉన్నది కదా, ఎవరు ఓడిపోతారు అనేది చూద్దాం కదా. ఆ ఓడిపోయిన వాళ్ళకు ఏదో ఒకటి ఉంటుంది అన్నట్టు.
మరి ఓడిపోయిన వాళ్ళకు ఏం చేయాలంటే నువ్వే చెప్పు. మన తొక్కుడు బిళ్ళ ఆడమంటే ఆడలేదు ఫ్రెండ్స్.
చిన్నగా ఉన్నప్పుడు ఆడినా కదా తొక్కుడు బిళ్ళది, మళ్ళీ ఇప్పుడు ఆడాలంటే ఆడత్తలేదు ఇది.
ఆడుతలేదు కాదు, ఎవరు
ఏంది అంత లావైందా ఏంది నేను?
అంతలా అంటే చూసే ప్రేక్షకులు వెళ్తాయి. కచ్చకాయలు ఆడదాం మరి,
ఏదో ఒకటి మాట్లాడేది తొందర తొందర తింటాను కదా అందుకని.
మాట్లాడే
చేసుకుంటా అంటే అక్కడక్కడ తింటాను
పోటీ అంటే అక్కడ తినాలి.
అంతేనా?
హోటల్లో తింటావా చికెన్ బిర్యానీ?
హోటల్లో ఇంటికైనా తెచ్చిపెట్టినావు కదా ఇంకేం.
నెక్స్ట్ ఇంటికానే చెయ్యి, నాకు టేస్ట్ అంతే నచ్చాలి హోటల్ అది. మళ్ళీ నువ్వే చేసి మనం మళ్ళీ వెరైటీగా చికెన్ బిర్యానీ పోటీ మంచిగా చేద్దాం. ఇవాళ నాకైతే తృప్తి తొందర. ఇంకోసారి ఆ షాప్లో పోను,
అయ్యో
ఆ షాప్లోకి అసలే పోను, ఎందుకంటే టేస్ట్ లేదు ఫ్రెండ్స్. ఎందుకు అమ్ముతాలో, ఎవరు తింటాలో, ఎట్లా తింటాలో నాకైతే అర్థం కాలే. ఏమని నువ్వే ఒప్పుకుంటావా? నువ్వు కూడా నంచుకొని తింటా, నువ్వు తిన్నాక. చూసిరుగా ఫ్రెండ్స్, ఇట్లా ఏదో ఒకటి తెమ్మంటుంది, తెచ్చినాక మళ్ళా అందరు నువ్వే గెలుస్తాను అంటారు, కామెంట్ పెడతారు. అంటే దానికి నేనేం చేయాలి? పోరాడితేనే కదా గెలిచేది.
తొందర తొందర తిన్నావు మరి.
తొందర పోటీ అంటేనే తొందర,
అమ్మా
పోటీ అంటేనే తొందర. సపరేట్ కూర్చుంటే పోటీలో ఉంటుందా?
కచ్చకాయలు ఆడాలా? అబ్బా మొత్తం మీద కచ్చకాయలు అయితే ఆడిస్తాను కదనే ఓడిపోయినందుకు.
చూసిరుగా ఫ్రెండ్స్, ఓడిపోయినందుకు శిక్షగా తనే గుర్తు చేసింది. నేను ఎందుకు పోయినసారే ఓడిపోతే కాదు అది,
పోయినసారా? పోయినసారి నేనే, ఇప్పుడు నేనే నేనే అన్నా కాబట్టి నాకు వచ్చింది చూసినావా?
పోయినసారి ఏంటి అది
పోయినసారి ఏంటిది? కుంటుడు బిల్ల.
చూసిరా ఫ్రెండ్స్, పోయినసారి ఓడిపోయి కుంటుడు బిళ్ళ ఆడమంటే ఆడలేదని నేను సైలెంట్గా ఉంటే గుర్తు చేసి మరీ నేను ఓడిపోతా కావచ్చు అనుకుని గుర్తు చేసి ఏం శిక్ష పెట్టాలన్నది, అందుకనే పనిష్మెంట్గా కచ్చగాలని చెప్పిన.
అసలు ఇప్పుడు కూడా నువ్వే ఓడిపోతావని అనుకున్నా, కచ్చకాయలు నీతో ఆడిపిద్దామని అనుకున్నా, కానీ నేను ఆడుడు అవుతుంది చూసినావా?
మరి ఎవరిని ఎందుకు ఓడిపోతా మరి? ఏ సరే నువ్వు ఆడు, ఎట్లా ఆడుతావు చూద్దాం.
నేను ఆడిన వాళ్ళే మళ్ళీ నువ్వు కూడా ఆడాలి.
సరే ఆడదాం, దాన్నే ఉన్నది కానీ
అమ్మో బాగా రోజులైతే ఎప్పుడో.
రెండు చేతులు అందుకోవద్దు, ఒక చేతి అందుకోవాలి.
అయ్యో చిన్నగా ఉన్నప్పుడు ఆడినా మళ్ళీ ఇప్పుడు ఎందుకట్లా కాదు, ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు ఆడుకున్నా నేను, మళ్ళీ ఇప్పుడు ఆడతానా.
నువ్వు ఒక చేతి అందుకోవాలి, నేను రెండు చేతులు అందుకోవాలి. నాకు తెలియదు కాబట్టి
అమ్మో
ఫస్ట్ ఒకటి, తర్వాత రెండా,
రెండు తర్వాత మూడు, మళ్ళా మళ్ళీ కింద పెట్టాలి.
నాలుగు. ఓకే, రెండు చేతులు నీ ఇష్టం. అది దొబ్బుకొని ఒకటిగా నిల్చుని పెట్టు.
లేదు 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 లేదా ఇవి ఇట్లా ఇగో ఇట్లా పెట్టి ఇట్లా మీదకి వేసి ఇట్లా అనాలి, మళ్ళీ నోరు ముయ్యాలి.
తొండి చేస్తాను చూడండి ఫ్రెండ్స్, పెట్టుకోవద్దు.
ఇప్పుడు నాది కాదు నోరు మూసుడు, నేను ముయ్యాలే, నేనే మూసుకోవాలి, నువ్వు మూసుడు కాదు.
నువ్వే అన్నావు కదా, అది నువ్వే మూసుకో. నోరు ముయ్యాలంటే నేనే ముయ్యాలి కావచ్చు అనుకోని నేను మూసిన.
ఈయన మంచిగా ఉన్నాడు కానీ మళ్ళీ సూర్నీళ్ళు మూడు అందుకోవాలి.
అంటే సూర్య నీవా
సూర్నీళ్ళు దీని నీళ్ళు కాదే, ఇక్కడ సూర్నీళ్ళు పోసుడు అంటారు ఇట్లా అంటే.
సూర్యనీళ్ళు అంటే మరి ఇంటి సూర్యనీళ్ళు అని అనుకున్నా. ఓడిపోయాను ఓడిపోయాను.
ఆడిగ నువ్వు ఇక ఎట్లా ఆడతాడో చూడాలి, మా ఆయన ఎట్లా ఆడతాడో. ఆహా ఫస్ట్ ఫస్ట్ సూర్నీళ్ళు పోతాడు మా అమ్మ. చిన్నగున్నప్పుడు ఆడినావా నువ్వు?
చిన్నగా ఉన్నప్పుడు అంటే వాళ్ళే
ఈయన చూడు సూర్నీళ్ళు పోసి ఆడతాడు. నోరెందుకు తెడతాను, నోట్లో పడుతుంది. సూర్నీళ్ళు పోసుడు ఎందుకు, అట్టిగా ఎత్తే సరిపోతుంది. సూపర్ ఆడతాను నాకన్నా, ప్రతి దానికి సూర్నీళ్ళు పోతాడు.
మూడు అందుకోమన్నా మూడు అందుకున్నా.
అన్ని తొండి. మంచిగా ఆడతాను కదా.
ఇంకా
ఏ లేదు చిన్నగున్నప్పుడు ఆడవచ్చు ఎప్పుడన్నా, అందుకని మంచిగా ఆడతాను.
ఇంకా
సూర్నీళ్ళు పోయేవా? సూర్నీళ్ళు పోసి మూడు అందుకో.
ఎట్లా పోయాలి ఎట్లా పోయాలి?
ఇదివరకు ఫస్ట్ నుంచి పోతాను కదా, మూడు అందుకో. రెండు అందుకున్నాడు చూడు ఫ్రెండ్స్ దొంగ. అరే మళ్ళీ అన్ని అందుకున్నాడు ఒక్కసారే.
ఇక మూడు అందుకున్నా.
తొండి తొండాడుతాడు.
సరే నువ్వు ఓడిపోయింది నువ్వు నేనా?
అయ్యో ఇది నిజమే కాదు, నా సూర్నీళ్ళ కాడ పోయింది కదా. ఇక సూర్నీళ్ళు ఆడతాను పాటిగా ఏమో.
రెండు చేతులు పట్టుకోవద్దు, ఒక చేత.
అరే ఈ బండి ఆట ఆడతాను పాటు, ఇక ఏదో చెప్పు.
అది చెప్పింది ఏం చేస్తావు?
చెప్పింది ఏం చేస్తా, అన్నీ ఉంచుతా.
చెప్పిందే ఉంచుతావా? అప్పుడు ఒక్కొక్కటి చేస్తావా? ఇన్ని
మంచోడు నువ్వే
చెప్పింది ఉంచుతా అంటే కదా,
చెప్పిందే ఉంచుతా, ఆన్నే పెడతా, లాస్ట్కి ఎత్తుంది లోపలికి.
వేయలే
అట్లా ఏరు అంతే, కిట్కిచ్చ అంటారు దీన్ని.
నీకు తెలుసు.
ఇవి కచ్చగారు, ఇవి ఎన్ని కొట్టుకుంటే అన్ని పైసలు అన్నట్టు. ఇక నాలుగే పట్టాయి, ఇట్లా కొట్టాలి.
నాలుగు రూపాయలు.
నలభై నలభై అన్నట్టు.
నువ్వు ఆగు ఒక నిమిషం.
ఎవరిని కొడతావు నాయన? అయ్యో ఈయనతో ఏదో ఒకటి ఇబ్బంది ఉంటుంది ఫ్రెండ్స్. ఇక
చూసారు కదా ఫ్రెండ్స్, ఇక ఈ రోజు అయితే ఇలా జరిగింది కదా. మరి సరదా సరదాగా నెక్స్ట్ మరో వీడియోతో మరో తిండి పొడితో మీ ముందుకు వస్తాం ఫ్రెండ్స్.
వామ్మో.
అందాక బాయ్.
బాయ్.